రైట్, మొత్తానికి తెలంగాణలో అన్ని పార్టీలు, ఇటు బీఆర్ఎస్ కానివ్వండి, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఢిల్లీలో గెలుపు ఉత్సాహంతో ఉన్న బీజేపీని చెప్పాలి, సో బీజేపీ కానివ్వండి, అన్ని పార్టీలు కూడా తెలంగాణ పైన పట్టు కోసం ప్రయత్నాలు చేస్తున్నాయి. అటు కేసీఆర్ మళ్ళీ ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వస్తున్నారు. తాను కొడితే మామూలుగా ఉండదు అని చెప్పేసి గతంలో ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దానికి అంతే స్థాయిలో రేవంత్ రెడ్డి కూడా కౌంటర్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు కేసీఆర్ తెర మీదకి రావడంతో ఎలా ఉంటాయి రాజకీయాలు అని చెప్పేసి ఒక టెన్షన్ వాతావరణం అయితే కనిపిస్తోంది. సో మొత్తంగా దీనిపైన మనం చర్చ కొనసాగిస్తున్నాం. పార్టిసిపేట్ చేస్తున్నారు మానవతారాయ్ గారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు. Good evening sir.
నమస్తే అండి. అధికార
అలాగే వాసుదేవ్ రెడ్డి గారు ఉన్నారు, బీఆర్ఎస్ లీడర్. వాసుదేవ్ రెడ్డి గారు గుడ్ ఈవినింగ్ అండి.
నమస్తే అండి.
అలాగే బీజేపీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి గారు ఉన్నారు. వెంకటరెడ్డి గారు నమస్తే.
నమస్తే. నమస్తే.
అనలిస్ట్ బండారు రామ్మోహన్ గారు ఉన్నారు. రామ్మోహన్ గారు నమస్తే అండి.
నాగేశ్వర గారు నమస్తే.
రైట్, మొత్తానికి ముందుగా మానవతారాయ్ గారు మీరే స్పందించాలి. ఎందుకంటే బీఆర్ఎస్ ఏ ఎన్ని విమర్శలు చేసినా కూడా ఆన్సర్ ఇస్తూ వస్తున్నారు రేవంత్ రెడ్డి. సో ప్రెజెంట్ ఇప్పుడు స్థానిక సంస్థల్ని ఆపడం కోసమే రీసర్వే అని చెప్పేసి తెర మీద తీసుకొచ్చారంటున్నారు. వరుసగా జరుగుతున్న పరిణామాలని కూడా మనం చూస్తున్నాం. సో ఏంటి బీఆర్ఎస్ దెబ్బ కొడుతుందని చెప్పేసి ముందు నుంచి ఊహించారు కనుకనే ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు అనుకోవచ్చా?
పార్లమెంట్ ఎన్నికల్లోనే పాతాళానికి పడిపోయింది. ఇక దెబ్బ కొట్టే స్థితిలో బీఆర్ఎస్ పార్టీ ఉందా అండి? పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు కోలుకోలేని దెబ్బ కొట్టారు. మూడు తొమ్మిది స్థానాల్లో డిపాజిట్లు గల్లదు, మిగతా స్థానాల్లో మూడో స్థానానికి పడిపోయారు. కాకపోతే పాప మాజీ మంత్రి గారు ఇందాక ఆయన మాట్లాడుతుంటే వారిలో పాప కృత్రిమంగా కృత్రిమ ఉద్యమాలు చేసైనా సరే మళ్ళీ కాంగ్రెస్ పార్టీని
డిబేట్లో ఉంది,
సార్ మీది మీది కొంచెం
నాకు దయాకర్ రావు గారి మాటల్లో స్పష్టంగా అర్థమైపోయింది.
డిబేట్లో ఉంది, డిబేట్.
మానవతారాయ్ గారు డిస్క డిస్కనెక్ట్ అవుతుందండి, సారీ ఫర్ interrupt you.
వాసుదేవరెడ్డి గారు మీరు ఆంగ్ల మాట్లాడు ఇప్పుడు మన Hello హలో
Yes Manavatha Rai గారు ఎస్ మాట్లాడండి.
ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి ఒక పక్కన కరీంనగర్, మెదక్, హైదరాబాదు, నిజామాబాద్.
మానవతారాయ్ గారు కొంచెం డిస్కనెక్ట్ అవుతుందండి మీ ఆడియో అండ్ వీడియో.
నమస్తే మేడం.
మాట్లా
పాపం ఇప్పుడు ఎర్రబెల్లి దయాకర్ దా చెప్పాను, అసలు పార్లమెంట్ ఎన్నికల్లో పాతాళానికి పడిపోయింది. పాతాళానికి పడిపోయినటువంటి పార్టీ ఇంకా కాంగ్రెస్ పార్టీని ఏం చేస్తుంది, ఇంకా వేరే పార్టీలు ఏం చేస్తుంది? నేను ఒకటే వారికి స్పష్టంగా చేస్తాను, మీరు ఇన్ని మాటలు చెప్తున్నారు కదా, స్థానిక రేపు ఇక్కడ గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు జరుగుతున్నాయి, ఇక్కడ ఓడిపోయారు. ఖమ్మం, నల్గొండ, వరంగల్లో చిత్తు చిత్తు ఓడిపోయారు. అక్కడ జరుగుతుంటే మరి ఇంత లేస్తున్న పార్టీ, ఈ విధంగా ప్రజాదరణ పెంచుకున్న పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తే ఎందుకు పోటీ చేయట్లేదు?
చెప్పండి? వాసుదేవరెడ్డి గారు ఎందుకు పోటీ చేయట్లేదు? వారు కూడా అర్హులే కదా.
చెప్తా, మీరు మాట్లాడినాక చెప్తా రాజారాం గారు.
అదే నేను చెప్తున్నా, పద్నాలుగు నెలల్లో వ్యతిరేకత ఎక్కడొచ్చిందండి? పాప ఎన్ని ఉద్యమ ఉద్యమాలు చేసి అలసిపోయినా ప్రజలు నేను నమ్మట్లేదు. నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళకి సూటిగా ఒకటే చెప్తున్నా, ఏ ఎన్నిక వచ్చినా సుప్రీంకోర్టు పైన కోర్టుల పైన మా గౌరవం ఉంది. హైకోర్టు పోయారు, హైకోర్టు చెంప చెల్లు అనిపించింది. స్పీకర్కే టెన్త్ షెడ్యూల్ ప్రకారం పార్టీ ఫిరాయింపుల చట్టంలో స్పీకర్కే విచక్షణాధికారులు ఉంటాయి. కోర్టులు స్పీకర్ ని శాసించజాలలేవు, నువ్వు ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పలేవు. ఎందుకంటే మరి సుప్రీంకోర్టు కూడా ఏం తీర్పిస్తే చూద్దాం. ఒకవేళ మాకు అనుకో అంటే అనుకూలంగా చట్ట ప్రకారం ఉన్న చట్ట ప్రకారం ఆ తీర్పిస్తే సంతోషమే, ఇవ్వకపోయినా సంతోషమే. ఎన్నిక వచ్చినా గెలిచేది కాంగ్రెస్ పార్టీ, గుర్తుపెట్టుకోవడం రాకపోయినా ఓడిపోయేది బీఆర్ఎస్ పార్టీనే. అది గుర్తు. మొన్న ఏమైంది, కంటోన్మెంట్ ఎన్నిక జరిగింది, ఉప ఎన్నిక జరిగింది. కంటోన్మెంట్ ఉప ఎన్నిక ఒక సానుభూతి రావాలి. దివంగత లాసనంత గారు చనిపోయారు, అందరం బాధపడ్డాం. కనీసం అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఆ సానుభూతి రాలేదు, బీఆర్ఎస్ పార్టీ పట్ల వ్యతిరేకత వచ్చింది. లాసనంత గారి మీద ఉన్న అభిమానం కూడా పోయి కాంగ్రెస్ అయితేనే అభివృద్ధి చేయగలం అని చెప్పేసి అక్కడ గణేష్ శ్రీ గణేష్ ని గెలిపించారు. కాబట్టి మొన్న ఢిల్లీలో ఏం జరిగిందండి, అదే లిక్కర్ స్కామ్ లో ఉన్నటువంటి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. అదే లిక్కర్ స్కామ్ లో ఉన్న ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కూడా ఓడిపోయాడు. మేము ఓడిపోవటాన్ని మేము తప్పు పట్టడం, మీరు గెలవండి, మీరు భవిష్యత్తులో నిర్మాణాత్మక ప్రతిపక్షంగా పార్టీ పాత్ర పోషించండి, విమర్శించండి, సహేతుకంగా విమర్శించండి. అన్ని చేసి మొత్తం కళ్ళ ముందు సాక్షాత్ కాళేశ్వరం కనపడుతూనే ఉంది. యాభై ఐదు కోట్ల ప్రజాధన ఫార్ములా వన్ రేస్ అంటే సంపన్నులు భోగభాగ్యాలు అనుభవించే వాళ్ళ ఆటల్లో యాభై ఐదు కోట్ల ప్రజాధనాన్ని దాంట్లో అవినీతి కేటీఆర్ కనపడుతూనే ఉంది. అదే విధంగా కాళేశ్వరంలో అవినీతి కనపడుతూనే ఉంది. ఇన్ని అవినీతి భాగోతాలు కళ్ళ ముందు కనపడుతుంటే బీఆర్ఎస్ పార్టీకి ఎట్లా ఓటేస్తారండి? ఒకటి పద్మ జరగట్లేదు జరగట్లేదు అంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి అంటే వాళ్ళలో పేదవాళ్ళ జరుగుతాయండి. దారిద్ర్య రేఖ దిగువన ఉన్న బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా కమ్యూనిస్ట్ అయినా ఎవరికైనా సంక్షేమ పథకాలు అంతే. కానీ జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ బంగ్లాల్లో వండుకుంటూ సేద్యం చేయకుండా, వ్యవసాయం చేయకుండా రైతు బంధు, రైతు భరోసా ఇవ్వాలంటే కుదరదండి. నిజమైనటువంటి రైతుకు లబ్ధి చేసేదే కాంగ్రెస్ పార్టీ, నిజమైనటువంటి లబ్ధిదారులకు లబ్ధి లాభం చేకూర్చేదే కాంగ్రెస్ ప్రభుత్వాలు. అరే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలేదా? అవి పదేళ్ళు అధికారం ఇస్తే ఒకవేళ రెండు లక్షల అరవై వేల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడతా అని అరవై వేలు ఇల్లు పూర్తి చేయలేకపోయారు. ఇంకా అరవై వేల ఇళ్ళకి మేమే నూట యాభై కోట్లు మంజూరు చేసినాం. మేము గతంలో ఇందిరమ్మ ఇల్లు ఇరవై లక్షలు కట్టినాం. ఇప్పుడు ఐదేళ్లలో ఇరవై లక్షల ఇల్లు కట్టిన తర్వాతనే ఓట్లో పోతాం, మేము ప్రజల దగ్గరే పోతాం, ఆశీర్వదించమని పోతాం. అదే విధంగా నలభై తొమ్మిది లక్షల మందికి రెండు వందల యూనిట్లకే గృహజ్యోతి పథకంలో లబ్ధి పొందుతున్నారు.
సరే సరే మానవతారాయ్ గారు, ఇవన్నీ ఇవన్నీ విమర్శలు బీఆర్ఎస్ పార్టీ చేస్తోంది, దానికి రేవంత్ రెడ్డి గారే నేరుగా సమాధానం చెప్తున్నారు, అదంతా ఓకే. సో ప్రజెంట్ జరుగుతున్న రాజకీయం పది మంది ఎమ్మెల్యేలు భేటీ అయ్యారంటున్నారు. వీరు ఎక్కడ గ్రూప్ కాదు, రేవంత్ రెడ్డికి వ్యతిరేకులు కాదు, ఏ పర్టికులర్ పార్టీకి అనుకూలులు కూడా కాదు, దీనిపైన కూడా వదంతులు వచ్చాయి. The same time ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు, వాళ్ళే రేవంత్ సర్కార్ను కూల్ చేస్తారని చెప్పేసి ఇంకొక విషయం కూడా తెర మీదకి వచ్చింది. ఒకటే సీనియర్ సీనియర్ నేతలు ఎక్కువగా ఉన్న పార్టీ, సీనియర్ నేతల మధ్య లోకలోకలు ఉన్న పార్టీ అని ముద్రపడిన కాంగ్రెస్ పార్టీలో నిజంగా అలాంటి సిచ్యువేషన్ కనిపిస్తుందా?
ఇదేందండి ఇప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళ లోపాన్ని, వాళ్ళు చేసిన తప్పులని, అవినీతి ఉచ్చుల నుంచి ప్రజల తప్పు ద్వారా అంటే పక్కదారి పట్టించేందుకు పాప అనేక ఎత్తుగళ్లు పంపుతున్నారు. అసలు కుప్పకూలిపోయే పార్టీ వాళ్ళది. పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ లోకి వచ్చారు, ఎప్పుడో వచ్చారు. ఇంకా వస్తానంటే మేమే ఆపినాం. మా రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, రేవంత్ రెడ్డి గారే ఇట్లా కాదు, ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి ఏదైనా అని చెప్పేసి వ్యవహరించబట్టి ఇలాంటి ఏనాడో ఆ ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు చివరికి పన్నెండు మంది ఎమ్మెల్యే వాళ్ళే.
సరిపోయింది.
మేము ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించబట్టి, జాగ్రత్తగా ఆలోచించబట్టే ఈ మాత్రం లేదంటే ఎప్పుడో బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిపోయేది.
రైట్.
కాబట్టి మేము ఆ ఢిల్లీలో వదంతులు వస్తున్నాయి, పదహారు మంది వస్తున్నారు, అది కాదు పది మంది వచ్చారు. ఎందుకు వచ్చారండి? మునిగిపోయే పడవ ఎవరిది? బీఆర్ఎస్ పార్టీలో ఉంటే భవిష్యత్తు ఉండదు మాకు అని చెప్పేసి ఆ పడవను వదిలిపెట్టి కాంగ్రెస్ నావను ఎక్కారు. ఎందుకు ఎక్కారు? పదేళ్ల దాకా కోల్పోదు ఆ బీఆర్ఎస్ పార్టీ. పార్లమెంట్ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా తొమ్మిది స్థానాల్లో డిపాజిట్ లేవు, మిగతా స్థానాల్లో మూడో స్థానానికి పడిపోయింది. ఇక మనం బతకలేము, బీఆర్ఎస్ పార్టీ
మహేశ్వర్ గారు ఒకటి
సో సో
ఉంటే
నాకు అవకాశం
ఎమ్మెల్యేల
మనం బతకలేము అని
ఇవ్వండి.
ఎమ్మెల్యేలంతా ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్ పార్టీతో ఉన్నారనే ఒక సేఫ్ అయితే మీరున్నారు, ఆ కాన్ఫిడెన్స్ అయితే మీరున్నారు.
చెప్పేసి తప్పకుండా కాంగ్రెస్ తో ఉంటారు, అధికార పార్టీతో ఉండకుండా వేరే వాళ్ళతో ఎందుకుంటారు?
Right right
అయినా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వాళ్ళకు వాళ్ళవై కూర్చున్నారు కానీ వేరే వాళ్ళతో భేటీ అయ్యారా?
right right
BJP నాయకులతో భేటీ అయ్యారా? లేకపోతే బీఆర్ఎస్ నాయకులతో భేటీ అయ్యారా?
right
చూడండి, ముందుంది ముసల పండగ. మేము కాస్త ప్రజాస్వామ్యబద్ధంగా ఆలోచించబట్టే ఈ మాత్రం ఉంది, లేకపోతే మేము ఆ రోజే కనుక ద్వారాలు తెలిసినట్టు పన్నెండు మంది ఎమ్మెల్యే బీఆర్ఎస్ లో, అది గుర్తుపెట్టుకోండి.
right అండి, మిగతా వాళ్ళు కూడా మాట్లాడుతాం. రైట్,
కాబట్టి కోర్టు తీర్పు అనేది ఏమొచ్చినా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. కోర్టులు కూడా రాజ్యాంగాన్ని గౌరవిస్తాయి, టెన్త్ షెడ్యూల్ ని గౌరవిస్తాయి, స్పీకర్ కు విచక్షణ అధికారాన్ని గౌరవిస్తాయని మేము అనుకుంటున్నాం. ఒకవేళ కోర్టు తీర్పిస్తే ఎన్నికొచ్చినా గెలిచేది మేము. ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్ ఉదాహరణ చూపిస్తున్నాం, ఏ ఎన్నికొచ్చినా మేమే గెలుస్తామని చెప్పి గర్వంగా చెప్తున్నాం, ఆత్మస్థైర్యంతో చెప్తున్నాం.
అదే అడుగుతున్నా, ఆ కాన్ఫిడెన్స్ అయితే కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఇంకా ఈ
మరి.
నమ్మకం మాకుంది.
వద మీరు అన్నట్టు ఆ వదంతుల వరకు పరిమితం అయిపోతాయి.
వాళ్ళు ఫస్ట్ క్యాండిడేట్ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయలేదు చెప్పాలండి.
రైట్.